మీనా శృతి దగ్గరికి వచ్చి మనందరం ఒక ఫ్యామిలీయే, కలిసికట్టుగా ఉండాలి. ఎవరు ఏమనుకున్నా సరే మనందరం ఒకటిగా ఉంటే మనకి ఏమీ జరగదు. మనందరం కలిసి ఉండాలి అనుకుంటే ఇవన్నీ కొన్ని కొన్ని ఓర్చుకోవాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న శృతి మీనాను అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న మీనా మాత్రం మన అత్తయ్య మామయ్య మనకు తల్లిదండ్రులు లాంటి వాళ్ళు, అప్పుడప్పుడు కొన్ని కొన్ని మాటలు అన్నా సరే వాటిని పట్టించుకోకూడదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న శృతి మాత్రం మీనాను అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న మీనా మాత్రం వాళ్ళు ఎందుకు చెప్తారు, మన మంచి కోసమే కదా చెప్తారు, వాళ్ళకి ఏదైనా ఇబ్బందికరంగా ఉంటే అవి మార్చుకోమనే కదా చెప్తారు, వాటిని మనం అర్థం చేసుకోవాలే తప్ప మనం తప్పుగా అనుకొని వాళ్ళ మీద కసురుకోకూడదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న శృతి ఒక్కసారిగా సరే నువ్వు చెప్తున్నావు కదా, నువ్వు కూడా నా మంచి కోసమే కదా చెప్తున్నావు, అందుకే ఈ డ్రెస్ కోసమే కదా వచ్చింది, మామయ్య గారికి ఇలాంటి డ్రెస్సులు వేసుకోవడం నచ్చలేదు, అందుకే నేను ఈ డ్రెస్ నీ కోసం మార్చుకుంటాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మీనా అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న శృతి మాత్రం ఎందుకు ఆడవాళ్ళు ఇలాంటి డ్రెస్సులు వేసుకుంటే మగవాళ్ళకి నచ్చదు, నాకు అర్థం కాదు, అయినా మనం కదా వేసుకునేది, వాళ్ళ చూపు బట్టి ఉంటుందే తప్ప మనలో ఏముంటుంది చెప్పు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. సరే నువ్వెందుకు చెప్తున్నావో ఏమో, నేను నేనైతే ఈ డ్రెస్ మార్చుకోవాలనుకుంటున్నాను, నీకోసమే మార్చుకోవాలనుకుంటున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మీనా అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. సరే నువ్వు నా మాటని అర్థం చేసుకున్నావు, నాకు అంతే చాలు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న శృతి తన డ్రెస్సును మార్చుకోవడానికి లోపలికి వెళ్తూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న మీనా మాత్రం చాలా సంతోషిస్తూ శృతి నేను చెప్పిన మాట వింటున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది అని చెప్పేసి అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends.